तो मिस्ताफ़न ताई करने का ना। ए सीट का ना ये तो। आज मारे पंद्रह तो नहीं हैं। नहीं ले नहीं ले तो। एक बार इस तो टेंट को गर्मी थे ెక్ట్రా <laughs> బాలి <laughs> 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 तो प्रॉब्लम हो गया तो यू नो व्हाट इज एंड आना सुपर आएंगे बराबर बटिना रमेश दा कोकोन हम पानी एकदम खतरनाक है हाय किल स्टॉप ಅಂತ ತುಂಸು ಸುರಗಲಿ ಬಚ್ಚದಿ ಫೋಟೋ ಪ್ರದಾತ ಸಂಘನೆಗಳ ಡೈರೆಕ್ಟರ್ ಗೀತಾಲ ಗುರುತಿ ಬದಲ ಸಂಘನೆಗಳ And they are now in our world. And they are now in 나 u r world. 안 n d they are now in our 안안안안안 డాక్టర్ సారా ఏర్వేస్తారా లో అందరూ చేయించుకోవాలి అసలు ఎక్కువ చేయించుకోవాలి ఇదే మనసు లేదు సుగర్ టెస్ట్ అయితే పదవుతుంది

अरू <coughs> आर <laughs>

హమాన్ ఆరోగ్య మంది సంబంధించి మొత్తం జిల్లాలో మనకు ఫోర్టీన్ ఉన్నాయి సార్ కన్స్ట్రక్షన్లో సార్ అలా టెన్ సబ్ సెంటర్స్ జగిత్యాల కౌన్స్టెన్స్ సంబంధించినవే ఉన్నాయి సార్ ఫోర్ ఆల్రెడీ మనకి ఫోర్త్ సబ్ సెంటర్ సార్ మళ్ళీ ఒకటి ఒకటి మనకు పర్ఫార్మెన్స్ కొలమానం అంటే నేషనల్ క్వాలిటీ అసెస్మెంట్ అంటే ఒక సెంట్రల్ టీం వచ్చి మనకు సర్వే చేయడం జరుగుతుంది అంటే ఒక సుమారుగా ఐదు నుంచి ఆరు వందల క్వశ్చన్స్ ఉంటాయి అందులో ఏది పర్ఫార్మెన్స్ సంబంధించి ప్రోగ్రామ్స్ సంబంధించి కానీ స్టాఫ్ ప్యాటర్న్ సంబంధించి కానీ నీట్నెస్ కానీ నేషనల్ ప్రోగ్రామ్స్ కానీ ల్యాబ్ పర్ఫార్మెన్స్ కానీ తర్వాత డెలివరీ పర్ఫార్మెన్స్ టీవీ లెప్రసీ హెచ్ఐవీ తర్వాత నాన్ కమ్యూనికేబిలిటీస్ బీపీ షుగర్ అన్ని ఇండికేటర్స్ ఒక ఐదు ఆరు వందల క్వశ్చన్లు ఇస్తారు దానికి సంబంధించి పది సబ్ సెంటర్లు జిల్లాలో ఇప్పటివరకు క్వాలిఫై అయితే వాళ్ళు ఆరు సెంటర్స్ మన జగిత్యాలకు సంబంధించినాయని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది దానికి సంబంధించి ఏంటంటే మన గౌరవ ఎమ్మెల్యే గారు ఫస్ట్ నుంచి కూడా ల్యాండ్ అలాడ్ అయినప్పటి నుంచి కూడా చాలా విగరస్గా దీన్ని పర్సూ చేయడము తర్వాత స్టార్ట్ అయ్యేటట్టు చూడడము కన్స్ట్రక్షన్ లెవెల్లో ప్రతి స్టెప్లో కూడా దీన్ని మానిటర్ చేయడం జరుగుతూ ఉంది వాళ్ళ ఆశయాలకు అనుగుణంగానే మేము కూడా పనిచేసి డెఫినెట్గా మా సెంటర్స్ అన్నిటి కూడా రికార్డ్ కీపింగ్ చేయడము తర్వాత టైం మెయింటైన్ చేయడం స్టాఫ్ది ఓపీ సరిగా చూడడము టెస్ట్ చేయడము సుమారుగా మనకి ఇక్కడ ఆమ్ సెంటర్స్లో కూడా సుమారుగా పదహారు పదహారు వేల టెస్ట్లు అయినాయి సార్ డెంగ్యూ సార్ అందరు కృషితో సార్ మనకు నాలుగు కేసులు వచ్చినాయి సార్ డెంగ్యూలో ఈ సంవత్సరం సార్ అందులో సబ్ సెంటర్ కృషి బాగా ఉంది ఎందుకంటే సబ్ సెంటర్ సంబంధించిన స్టాఫే ఇది డీమానిటరింగ్ చేయడం తర్వాత హౌస్ టు హౌస్ సర్వే చేయడము ఏడు డ్రౌండ్లో ఫీవర్ సర్వే ఎక్కడ జరగలేదు సార్ మన జిల్లాలకు సంబంధించిన ఆమె సెంటర్స్ జరిగింది సార్ ఎక్కడ కూడా ఈ స్టేట్ మొత్తం ఎక్కడా జరగలేదు సో ఫీవర్ సర్వే కూడా మన వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు హౌస్ టు హౌస్ కంటైనర్స్ ఎవాక్టివేట్ చేస్తున్నారు పంచాయతీరాజ్ మున్సిపల్ సిబ్బందితో కలిసి డ్రైనేజ్ క్లీన్ చేయించడం కానీ దోమలు లేకుండా చూడడం ఒకప్పుడు మీరు చూసేవాళ్ళు పది కిందట ఎక్కడ మనం బయట నిలబడితే సాయంత్రం ఇప్పుడు ఆరు గంటల మన చుట్టూ మొత్తం దోమలే ఉండేటి సో ఆ దోమల సంఖ్య అనేది చాలా తగ్గించడంలో ఆమ్ సెంటర్స్ కృషి ఉంది అధికారుల కృషి ఉంది మన ఎమ్మెల్యే గారి మార్గదర్శకత్వంలో డెఫినెట్గా మేము సార్ ఇంకా మా సెంటర్స్ ఇంప్రూవ్ చేస్తాం సార్ ఏదైతే సీజేరియన్ సెక్షన్స్ ఏదైతే మీరు చెప్తా ఉంటారు సార్ రెగ్యులర్గా సీజేరియన్ సెక్షన్స్ సంబంధించి తగ్గించాలని సార్ వాటి గురించి కూడా మేము నార్మల్ డెలివరీస్ అవగాహన కూడా పెంచుతూ ఉన్నాం సార్ అన్ని ప్రోగ్రామ్స్లో కూడా సార్ ఏ సబ్ సెంటర్ ఇది కూడా త్వరలో సార్ దీన్ని ఎన్కోస్కి పెట్టబోతున్నాం సార్ ఖచ్చితంగా ఇది కూడా క్వాలిఫై చేయించడానికి మేము ట్రై చేస్తాం సార్ మీ మీ సపోర్ట్తో సార్ ఇంకా కొన్ని ఏమన్నా మాకు ఏమైనా రిక్వైర్మెంట్ ఎలిమెంట్స్ మిమ్మల్ని కలిసి మీకు చెప్తాం సార్ డెఫినెట్గా జగిత్యాల జిల్లా సార్ ఆమె సెంటర్కి సంబంధించి జగిత్యాల కాన్స్టిట్యున్సీ నెంబర్ వన్ చేయడానికి మా సహకారం అందిస్తాం సార్ థ్యాంక్ ఇప్పుడే జిల్లా డిప్యూటీ వైద్యాధికారి ప్రోగ్రామ్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు చాలా వివరించి చెప్పడం జరిగింది జగిత్యాల నియోజకవర్గంలో జిల్లా కేంద్రంలో ఒక మెడికల్ కాలేజే కాదు పల్లె పల్లెను కూడా దవాఖానలు పదిన్నర కానీ పద్నాలుగు దవాఖానలు ఇవాళ ప్రోగ్రెస్ ఉండి దాదాపు కంప్లీషన్కి వస్తూ ఉన్నాయి వాటికి అదనంగా కూడా నిధులు తీసుకురావడం జరిగింది ఇవన్నీ కూడా రాజకీయ నాయకులం సహానంగా డాక్టర్ని కావచ్చు కానీ మేము చేస్తే ప్రజలకు అధికారులకు మధ్యలో మేము ఉండేది ఓన్లీ అనుసంధానంగా సో అధికారులు కూడా మంచిగా పని చేసినప్పుడే ఇవాళ అన్నట్టు నేషనల్ ఇన్క్స్కు ఇవన్నీ కూడా వస్తాయి గతంలో ధరూర్కి వచ్చిండే మోతే కూడా వచ్చిండే సంతోషం అప్పుడు కూడా మనం పోయినాం డాక్టర్ గారిని సన్మానించిన మేడం అక్కడ ఇప్పుడు ముస్లిం డాక్టర్ గారు ఉండి దామోదరణ తీసుకొని పోయి అంటే ప్రతి దాని కోసం మనం సూక్ష్మంగా చూడాలి అయితే మన ఈ అవార్డులు రావాలంటే నాడు ప్రభుత్వం నుంచి మనకు కొంత డబ్బు కూడా వస్తుంది ఇంకా సార్ తిప్పన పడ్డది కూడా నాడు దానికోసం తీసుకుపోతూ ఉంటుంది అటువంటి సందర్భంలో మన ప్రజాప్రతినిధులు కావచ్చు ఇక్కడ మా కార్యదర్శి కారోబారు వార్డు మెంబర్లు మాజీ ప్రజాప్రతినిధులు స్వచ్ఛంద సంస్థలు వివిధ కుల సంఘాల పెద్ద మీ సహకారం ఉండాలి చుట్టేంది టైం మీద టీకాలు ఇచ్చుకున్నాడు ఇంటి చుట్టూ శుభ్రంగా ఉంచుకోడు ఇవన్నీ కూడా ఉంటే దాని మీదకి వెళ్ళి మనకు ఢిల్లీ దానిక రిపోర్ట్ పోయి మన దవాఖా లక్ష ఎనభై వేల రూపాయలు వస్తాయి లక్ష ఎనభై వేల రూపాయలు వస్తే మళ్ళీ దాంతో మంచిగా ఇక్కడ మనం అన్ని సౌలభ్యం చేసుకోవచ్చు ఈ రకంగా మనం జైత్యాల చుట్టుపక్కల మీరు ఏదైతే అభిమానంతో నేను గెలిపించారు నేను డాక్టర్ని కూడా అయినా అందరు నాయకుల సహకారం ఉంది అధికారుల సహకారంతో జిల్లాలో ఇరవై మండలాలు ఉంటాయి పదింటికి వస్తే మనకు ఐదు మండలాలు ఉంటాయి ఆరు మనకు వచ్చినాయి అవార్డులు ముందు ముందు కూడా మిగతా కొత్తగా పడ్డానికి కూడా అవార్డు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని ఇప్పుడే చెప్పారు దాంట్లో ఇప్పుడు తిప్పన్న బయట నుంచి మనకు మొదలు కావాలి దాంట్లో మీ అందరూ సహకారం ఉండాలి ఇంతముందే చెప్పిన అక్కడ రోగాలు వచ్చినాక కాదు రాకుండా చూసుకోవాలి కొన్నేమో అంటుకునేటివి ఉంటాయి అంటుకునేటివి ఉంటాయి అంటే పసిరికాయలు ఉంటాయి అట్లాంటివి ఇక ఎయిడ్స్ బీమా ఉంటాయి అవేమో అంటించుకుంటూ వస్తాయి కాబట్టి అంటించుకునేవి అంటించుకోవద్దు అంటువ్యాధులు రాకుండా టీకాలు తీసుకోవాలి దాని తగినట్టు మనం కొంచెం వానాకాలంలో వేడి చేస్తా నీళ్ళు పిల్లలను కొంచెం జాగ్రత్తగా ఉంచుకున్నాడు దోమలు రాకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ దోమతరలు కట్టుకుంటూ ఉంటే మన ఆరోగ్యం వచ్చింది అందరూ అనుకుంటున్నారు మలేరియా అంటే ఉత్త జ్వరం అనుకుంటారు మలేరియా జ్వరం వచ్చి వచ్చి మూర్చపోయి కొంచెం చనిపోయిన వాళ్ళు ఉంటారు చరిత్ర మలేరియా బతుకుతే కళ్ళు పోయిన వాళ్ళు కూడా నా దగ్గర వచ్చింది టీబీ ఉంటుంది మంచిగా ఉచితంగా మందులు ఇస్తారు బలహీనంగా ఉంటే తినదందుకు పోడుకుంటూ పైసలు కూడా ఇస్తారు మనం బీమాని మీదికి తెచ్చుకుంటే అది బొక్కల దానిక పోతుంది మెదడదానిక పోతుంది టీపీ అనగానే దెబ్బతనే వస్తుంది అనుకోదు ఊపిరి చుట్టూలెక్క కింది దానిక పోతుంది కాబట్టి అందరికి చెప్పేది ఏంటంటే షుగర్ బీపీ ఉన్నవాళ్ళు ప్రత్యేకంగా వచ్చి నాన్ కమ్యూనికల్ డిసీజెస్ అంటే ఇంకోలా అంటుకోవాలి బీపీ షుగరు అసలు ఉంటే పరీక్ష చేయించుకోవాలి రకరకాల పరీక్షలు చేస్తున్నాను ఇంతకుముందు చెప్పాను చేయించుకుంటే మన ఆరోగ్య తెలంగాణ ఉంటుంది ఆరోగ్య తిప్పరపేట ఉండాలి తిప్పరపేట సబ్ సెంటర్ కింద ఉన్న ఐదర్పల్లె పెరకపల్లె గోపాలపల్లె పొరళ్ల బాలపల్లి కూడా ఇక్కడికే వస్తుంది టీకాల కోసం అంటారు అన్నీ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినారు నన్ను ఒక డాక్టర్గా మీ అందరికీ నేను పరిచయం కావచ్చు కానీ ఇవాళ ఒక నాయకునిగా నన్ను ఆదరిస్తున్నందుకు మరి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నేను కలిసి పనిచేస్తున్న సందర్భంలో మొన్ననే మా మల్లరెడ్డి గారు అన్నారు నర్సింగాపూర్లో మా చెల్లె సరోజన సర్పంచ్ ఉన్నప్పుడు ఎన్ని చేసినా కానీ నువ్వు రేవంత్ రెడ్డి గారితో కలిసి వెళ్ళి గన్ని సీసీ రోడ్లు మంజూరు ఇచ్చినా అని చెప్పాను అంటే ఈ రకంగా ప్రభుత్వంతో కలిసి చేస్తున్నాం ఇదే మాట మా రవీందర్ రెడ్డి నారాయణ కూడా అంతరా విషయంలో కూడా అన్నా తిప్పలపట్ల కూడా ఇంతమంది గంగారు చెప్పిండు ముందు కూడా ముందు కూడా నియోజకవర్గం అంతా కూడా అభివృద్ధి పనిచేద్దాం జైత్యాల పట్టణానికి అత్యంత దగ్గర ఉన్నది కాబట్టి మీకు తెలియాలి జైత్యాల మున్సిపాలిటీకి వచ్చిన నిధులు రాష్ట్రంలో నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి నూట నలభై యొక్క మున్సిపాలిటీ వాళ్ళు ఎవ్వలకు రాలే అత్యధిక మనకి ఇచ్చిండ్రని చెప్పి కూడా సంతా మీరు మీడియా ముందు చెప్తున్నా మరికి ధన్యవాదాలు తెలియజేస్తా